ఇయాల రేపు పెళ్లి చేసుడంటే మాటలా? అందులో ఆడపిల్లల పెళ్ళిళ్ళంటే మామూలుగా ఉంటుందా? లక్షల రూపాయలు పోసి అల్లుణ్ణి కొనుక్కోవాలి. బట్టలు, బంగారము, ఫోటోలు, వీడియోలు, వచ్చిన చుట్టాలకు పెట్టుబడులు, యాటలు కోసి కమ్మ కమ్మటి భోజనాలు, ఓ బొచ్చెడు ఖర్చులు ఉంటాయి. ఉన్నోళ్ళంటే ఎంత గొప్పగైనా చేసుకుంటారు, కానీ లేనోళ్ళ సంగతి ఏంది? అప్పు తెచ్చుకునైనా తాకత్కు తగ్గట్టు చేసుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న మహారాజు చాలా మందికి లేనోళ్లకు అందరికి ఒకటేసారి లగ్గం కార్యాలు చేపిస్తుండట. గదేందో అరుచుకుని వద్దాం పారి.
దునియాల్నే పెద్ద ధనవంతుడు, పైసలకు కొదవలేని మారాజు అంబానీ సారు. అసొంటి అంబానీ సార్కు ఆస్తులే పెద్దగున్నాయని అనుకున్నాం గాని మనసు కూడా పెద్దదే ఉన్నదులో. ఆవు ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ లగ్గానికి ముహూర్తం పెట్టుకున్నారనేటి ముచ్చట ఎరుకున్నదే కదా. ఇప్పుడు గా పెళ్లి కంటే మొదలు ఇంకిన్ని పెళ్లిలు చేపిస్తున్నాడట అంబానీ సారు. అంటే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల లగ్గానికంటే ఇగింతమంది పేదోళ్లకు అంబానీ ఇంటోళ్ళు సొంత ఖర్చులతోని లగ్గాలు చేపిస్తుర్రట. అట్లా చిన్న అంబానీ పెళ్లికి జూలై పన్నెండుకు లగ్గం పెడితే వాళ్ళు చేపిచ్చే సామూహిక లగ్గాలకు జూలై రెండు తారీఖు నాడు లగ్గం పెట్టిర్రట అయ్యగార్లు. ఇంతకు మునుపు వాళ్ళ లగ్గానికి ప్రీ వెడ్డింగ్ పెట్టుకున్నట్టే ఇప్పుడు వాళ్ళ చేతుల మీదంగా ఇగిన్ని పెళ్లిళ్ళు చేపిస్తుర్రన్నట్టు. పాల్గూర్లున్న స్వామి వివేకానంద మందిరంలో అయితాయట. అట్లా గీ లగ్గాలకు అంబానీ ఇంటోళ్ళంతా వస్తారట. మంచి ముచ్చటే కదా. ఇక ఇదెట్లుంటే ఇటు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల లగ్గము జూలై పన్నెండు తారీఖుకెంచి పద్నాలుగు తారీఖు దాకా, అంటే మూడొద్దులు మస్తు సంబరంగా అవుతుందట. అట్లా పన్నెండు తారీఖు నాడు పెళ్లి చేసి అటెంక తతిమ రెండొద్దులు మిగిలిన కార్యాలు, ఆశీర్వాదాలు, ఆతారాలు, పట్టుడు అసొంటి కార్యాలు చేస్తారట. ఏదైతే ఏం గాని వాళ్ళ పెళ్లి కంటే ముందుగాల పేదోళ్ళ పొల్లగాండ్ల పెళ్లిళ్ళు చేసుడు అనేటిది గొప్ప ముచ్చట అని అనుకుంటుర్రట చాలా మంది దాకా. ఏ మాట కామాటే అంబానీ ఇంటోళ్లను తారీఫ్ చేయాల్సిందే పొర్రి.